మహారాష్ట్రలోని దెగ్లూరు నుంచి తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఆలేరు మండలంలోని కొలనుపాకకు వీరశైవ జంగమ లింగాయత ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పాదయాత్ర బుధవారం సాయంత్రం ఎల్లారెడ్డి పట్టణానికి చేరుకుంది. పాదయాత్ర భక్తులకు ఎల్లారెడ్డి సంఘం నాయకులు, అధ్యక్షులు ముత్తి వీరప్ప, సెక్రటరీ బసప్ప, నీలకంఠం, నీలకంఠేశ్వర ఆలయ పూజారి సంగప్ప, ఈశ్వరప్ప, నీలకంఠం అశోక్, హనుమంతప్ప, రామప్ప, శంకరప్ప, అనిల్ ఘన స్వాగతం పలికారు. పాదయాత్రలో సుమారు 500 మంది భక్తులు పాల్గొని హిందూ జెండాలు పట్టుకొని నృత్యాలు చేస్తూ కీర్తనలు ఆలపిస్తూ సుమారు పట్టణంలో మరియు నీలకంఠేశ్వర ఆలయ ప్రాంగణంలో నృత్యాలు చేస్తూ భక్తులు సంబరాలు జరిపారు. అనంతరం కౌలస్ పీఠాధిపతి వారి ఆధ్వర్యంలో కీర్తన వచనములు నిర్వహించగా ఎల్లారెడ్డి వీరశైవ లింగాయత అధ్యక్షులు ముత్తి వీరప్పకు భక్తులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు బసప్ప, శేఖర్, సంగప్ప, నీలకంఠం, అశోక్, అనిల్, ఈశ్వరప్ప తదితరులు పాల్గొన్నారు.
తండ్రి ఈశ్వర, ఈశ్వర పరమేశ్వర, ఈశ్వర పరమేశ్వర.
కొండపైన వెలసిన మల్లేశ్వర తండ్రి ఈశ్వర.
హలో అనే ఫోనిగా ఫోని.
శక్తిచ్చినవు, కాచినవు, క్రూరమైన రాక్షసులను కడతేర్చక పంపినవు తండ్రి ఈశ్వర. ఈశ్వర ఈశ్వర పరమేశ్వర, శ్రీశైల కొండపైన వెలసిన మల్లేశ్వర.
हर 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 आदि जगत रेणुकाचार्य భగవాన్ की, आदि जगत रेणुकाచార్య భగవాన్ की।
ఆత్మా శివలింగ శివాచార్య మహారాజ్.
भारत माता की, भारत माता की, వందే వందే.
శ్రీ గురుభ్యో నమః. లోక కళ్యాణార్థం, ధర్మ రక్షణార్థం, సనాతన హిందూ ధర్మ జాగృతి కోసం గత 12 సంవత్సరాలుగా మహాపాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్ర కొలనుపాక పుణ్యక్షేత్రానికి చేరుకుంటుంది. ఆలేరు మండలం సోమనాథ లింగం నుంచి ఉద్భవించినటువంటి ఆది జగద్గురు రేణుకాచార్య జయంతి నిమిత్తం మహాపాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ పాదయాత్ర ఈ నెల 3వ తారీఖు సుంకి నుండి, ఈ నెల 4వ తారీఖు కుర్లా ఎంగుడ రాచల నుండి పాదయాత్ర ప్రారంభమై బాన్సోడ బీర్కూర్ బాన్సోడ మీదుగా ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఈ పాదయాత్ర 12 రోజులు కొనసాగుతుంది. ఈ పాదయాత్రలో భక్తులందరూ కూడా శివనామస్మరణ, గురురాజ మావులు అంటూ భారతదేశంలో హిందువులందరూ కూడా శాంతియుతంగా ఉండాలి, గోవులను రక్షించబడాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా సుఖశాంతులతో కలిగి ఉండాలని భగవంతుని యొక్క నామస్మరణ, గురువు యొక్క నామస్మరణ చేస్తూ 12 రోజులుగా ఈ పాదయాత్ర కొనసాగుతూ వస్తుంది.